మనం ఇప్పటివరకు చాలాసార్లు వింటూ వస్తున్నాం, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేటువంటి ఈ కేసు ఏదైతే ఉందో అది చాలా మిస్యూజ్ అవుతుందనేటువంటి మాట వింటూ వస్తూ ఉన్నాం. కానీ ఈ మధ్యకాలంలో ఒక కేసు విషయంలో సుప్రీంకోర్టు సంబంధించినటువంటి న్యాయమూర్తి స్వయంగా ఈ ఫస్ట్ టైం ఈ ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించి క్రూయల్ misuse అవుతుందనేటువంటి మాట కూడా వాడడం జరిగింది. ఈ మాట వాడడంతోనే మనం అర్థం చేసుకోవచ్చు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది ఎంత misuse అవుతుంది అనేటువంటి మాట మన అందరికీ కూడా అర్థమవుతుంది అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో అసలు ఈ కేసు సందర్భంగా ఎందుకు అంత ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, అసలు ఈ కేసు ఏంటి, ఈ ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించి ఏంటి, అసలు చాలామంది కూడా అడుగుతున్నారు, దీనికి సంబంధించి చాలా కఠినమైనటువంటి రూల్స్ తీసుకురావాలని కూడా అడుగుతున్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇంకా దానికి సంబంధించి ఎలాంటి చర్యలు కూడా తీసుకోవడం పైన చాలామంది కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఓవరాల్గా ఈ కేసు ఏంటి, ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించి ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బాలకృష్ణ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, అసలు ఏంటి ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి ఎందుకు అంటే అంత క్రూయల్ misuse అయినటువంటి మాట ఎందుకు వాడాల్సి వచ్చింది ఈ కేసుకు సంబంధించి?
రైట్, అంటే లార్జ్ నెంబర్ ఆఫ్ ఇన్స్టెన్సెస్లో ఈ ఫోర్ నైంటీ ఎయిట్ యొక్క దుర్వినియోగం జరుగుతుంది కాబట్టి కోర్టు కూడా ఇది cruel misuse, cruel abuse of four ninety eight A అనాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పర్టికులర్ కేసు తీసుకుంటే Rajesh Chadha versus State of U P twenty twenty five, ఎప్పుడో నైన్టీన్ నైంటీ నైన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో లాస్ట్ వీకో ఏమో ఫైనల్గా సుప్రీంకోర్టులో ఒక ఎండ్, ఒక కంక్లూజన్కి రావటం జరిగింది. అంటే దాదాపు ఇరవై ఏళ్ల పైబడి ఈ కేసు నడవటం, ఇరవై ఏళ్ళు పైబడి ఈ కేసు భారం ఆ వ్యక్తి, ఆ వ్యక్తి కుటుంబీకులు మోయాల్సిన పరిస్థితి ఏర్పడటంతో సుప్రీంకోర్టు ఇలాంటి హార్ష్ రిమార్క్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ four ninety eight A abuse గురించి మనమే అనేక సందర్భాల్లో అంతకు మునుపు మాట్లాడుకున్నాం. అయితే సుప్రీంకోర్టు ఇంకొకసారి క్లారిఫై చేస్తూ ఇంకొక అడిషనల్ లేయర్ ఆఫ్ ప్రొటెక్షన్ ఏం యాడ్ చేసింది అంటే, ఎప్పుడైతే four ninety eight A invoke చేస్తుంటారో ఎలా పడితే అలా ఆమ్నిబస్ జనరల్ అలిగేషన్స్ చేస్తే వాటిని క్వాష్ చేయమని సుప్రీంకోర్టు చెప్తుంది. సుప్రీంకోర్టు ఈ పర్టికులర్ కేసులో ఏం చెప్తుందంటే అలిగేషన్స్ చాలా స్పెసిఫిక్గా ఉండాలి. For example, date of offence, place of offence, time of offence, specific role of each of the accused parties, వీళ్ళందరి గురించి కూడా స్పెసిఫిక్ డీటెయిల్స్ లేకపోతే ఆ పర్టికులర్ ఎఫ్ఐఆర్కి, ఆ పర్టికులర్ కంప్లైంట్కి వాల్యూ లేనట్టుగానే అక్కడ ఫోర్ నైంటీ ఎయిట్ కే ప్రకారం కల్పబిలిటీ ఉండదని చెప్పి సుప్రీంకోర్టు క్లారిఫై చేస్తుంది. అలాగే అనేక సందర్భాల్లో భర్త, భర్త కుటుంబీకులు వీళ్ళని కొట్టారు, ఫిజికల్గా అబ్యూజ్ చేశారు అని చెప్పేసి కంప్లైంట్ కాపీలో రాస్తూ ఉంటారు. దాని నిమిత్తం మెడికల్ ఎగ్జామినేషన్ రిపోర్ట్స్ లేకుంటే వీటిని కూడా కన్సిడర్ చేయడానికి లేదు అని చెప్పి సుప్రీంకోర్టు క్లారిఫై చేస్తుంది.
అలాగే భర్త డైవర్స్ ఫైల్ చేసిన తర్వాత four ninety eight A register చేస్తూ ఉంటారు, essentially to have their bargaining power. చాలా సందర్భాల్లో మనం చూసేటువంటిది ఏమంటే ఈ four ninety eight A, D V C, M C ఇవన్నీ కూడా they become extortion tools. ఇది విన్న కొంతమంది లేడీస్కి నచ్చకపోవచ్చు, కానీ అందరినీ ఒకే ఘాటికి కట్టేయకున్నప్పటికీ చాలా సందర్భాల్లో ఈ చట్టాన్ని ఇలా దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే కేసులు రిజిస్టర్ చేయటం, ఈ కేసులంటూ వాపస్ తీసుకోవాలి, కాంప్రమైజ్ అవ్వాలంటే పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయటం, ఇదొక ఎక్స్టార్షన్ టూల్గా మారిపోయినటువంటి పరిస్థితి. సో అందుకే సుప్రీంకోర్టు ఈ మధ్యనే Dara Lakshminarayana versus State of Telangana twenty twenty five అక్కడ కూడా భర్త భర్త కుటుంబీకులు చాలా సందర్భాల్లో ఫ్యామిలీ మెంబర్స్ కలిసి ఉండరు. చాలా సందర్భాల్లో భర్త యొక్క తల్లిదండ్రులు వృద్ధులై ఉంటారు. వాళ్ళ మీద కూడా అంటే ఏదో విధంగా వీళ్ళ బార్గెనింగ్ పవర్ పెంచుకోవడం కోసం ఎలా పడితే వాళ్ళ వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళను కూడా కోర్టుల చుట్టూ ఒక దశాబ్దం రెండు దశాబ్దాల పాటు తిప్పటం, ఈ ప్రక్రియలో ఫైనల్గా ఎంతో కొంత డబ్బులు తీసుకోవటం, ఇలా జరగటంతో సుప్రీంకోర్టు కేటగారికల్గా ఇవన్నీ కూడా కుదరదు అని చెప్పేసి సుప్రీంకోర్టు అసలు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద కల్పబిలిటీ ఉండాలి అంటే ఏ అంశాన్ని కోర్టులు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి క్లారిఫై చేయడం జరిగింది. Unfortunately Achin Gupta versus Union of India twenty twenty four అవ్వచ్చు, ఇప్పటి Rajesh Chadha versus State of U P అవ్వచ్చు. అనేక సందర్భాల్లో ఈ చట్టం యొక్క దుర్వినియోగం గురించి ప్రస్తావించినప్పటికీ కొంతమంది బల్వన్ మరణానికి పాల్పడిన తర్వాత దేశవ్యాప్తంగా వీటి మీద చర్చ వచ్చినప్పటికీ అన్ఫార్చునేట్లీ చట్టసభల్లో దీని గురించి చర్చ జరగటము, చట్టసభల్లో దీనికి సంబంధించి కొన్ని additional layers of protection add చేయటము, లేదా ఈ చట్టాన్ని పూర్తిగా రద్దు చేయటము అనే ఆలోచన కానీ అనే ప్రస్తావన జరగకపోవటం అనేది అన్ఫార్చునేట్ రియాలిటీ.
అంటే ఇప్పుడు ఈ పర్టికులర్ కేసు చూసుకుంటే దాదాపు ఇరవై ఏళ్ల పాటు అతను పోరాడాడు. సో అతనితో పాటు వాళ్ళ బంధువులు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా మానసిక క్షోభ అనుభవించుంటారు. అంటే ఇది తప్పుడు కేసు అని తేలింది end of the day. So overall అంటే తప్పుడు కేసులు పెట్టినప్పుడు సో అవతల పార్టీస్ కూడా శిక్షించకపోవడం కారణం అనుకోవచ్చా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఎక్కువ పెరిగిపోవడానికి?
అదే అన్ఫార్చునేట్లీ ఇంతకు ముందు కూడా ఇది ప్రస్తావించుకున్నాము. ఇది ఏమంటే a law which was intended to act as a shield to the lady has over a period of time become a tool in her hand to victimize the innocent husband and his family members. అంటే కొన్ని కేసులున్నాయి వేరే జెన్యున్గా హస్బెండ్ హస్బెండ్ కుటుంబీకులు భార్యను చిత్రహింసలకు గురి చేసినటువంటి చాలా ఉన్నాయి. అయితే ఎప్పుడైతే ఇంత పెద్ద ఎత్తున దుర్వినియోగం అంటూ జరుగుతుందో దీనివల్ల జెన్యున్ కేసెస్లో కూడా డైల్యూషన్ జరిగిపోతూ ఉంది. జెన్యున్ కేసెస్లో కూడా న్యాయం జరగట్లేదు. అంటే every instance of misuse or abuse of law is not merely defeating your case but defeating genuine cases as well. ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాలి. అందుకే చట్టాన్ని ఎప్పుడు కూడా వాడుకోవాలి కానీ దుర్వినియోగం చేయకూడదు. చట్టాన్ని ఎప్పుడు కూడా యూజ్ చేయాలి కానీ అబ్యూజ్ చేయకూడదు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనం చాలా రోజుల పాటు మాట్లాడుకుంటున్న విధంగానే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ దుర్వినియోగం అవుతున్నటువంటి మాట అది చాలా వాస్తవం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ పర్టికులర్ కేసు ద్వారా ఈ four ninety eight A case పెట్టడానికి నిజంగా భార్య పైన ఎప్పుడు అటాక్ జరిగింది, ఏ టైంలో అటాక్ జరిగింది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ స్పెసిఫిక్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ four ninety eight A case పెడితే బాగుంటుంది. ఆ four ninety eight A case పెట్టినప్పుడు ఆ కేసు కూడా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి జడ్జ్మెంట్ ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా four ninety eight A misuse అవుతున్నప్పటికీ కూడా కొన్ని జెన్యున్ కేసెస్ ఉన్నాయి. అన్ని రకాల కేసుల్ని కూడా ఈ four ninety eight A misuse అవుతుందనేటువంటి గాడిన కట్టడానికి వీల్లేదని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ప్రశాంత్, శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.